Welcome to X T V Telugu channel. ఎక్స్క్లూజివ్గా మీకు ఇవాళ విశేషం ఏమిటి అంటే, దశ మహావిద్యల్లో తొమ్మిదవ దేవత గురించి మనకి వివరించడానికి చిన్నమస్తాదేవి ఆరాధకులు, అలాగే ఆ అమ్మ యొక్క ఆశీస్సులు మెండుగా ఉన్నటువంటి మహానుభావులు ఈరోజు మన ముందున్నారు. వారిని అడిగి మనము వివరాలు తెలుసుకుందాము. భార్గవ దేవన్ గారు, welcome sir.
నమస్కారం అమ్మ.
చెప్పండి.
సో ఈరోజు మనము తొమ్మిదవ విద్య గురించి తెలుసుకుందాము. ఆమెనే రాజమాతంగి అంటాం, లేదా రాజ్యశ్యామల అని కూడా అంటాం. ఈమె పొలిటికల్ దేవత. బేసిక్ అంటే కొన్ని వందల సంవత్సరాలు, వేల సంవత్సరాల నుంచి రాజుల కాలంలో ఎక్కువగా ఈమెను ఆరాధన చేసేవాళ్ళు. ఎందుకు ఆరాధన చేస్తారు అంటే ఈమె పేరే రాజ్యశ్యామల, అంటే రాజ్యాన్ని ఇచ్చును. మనకు జాతకంలో కూడా రాజ్యస్థానం అని ఒకటి ఉంటుంది, దశమ స్థానము.
అవును, దశమ స్థానం.
ఈ స్థానానికి ఆమె ఆధిపత్య దేవత, రవిగ్రహానికి ఆధిపత్య దేవత ఈమె. సో ఈ రాజ్యశ్యామలా దేవిని కొలవడం ద్వారా మీరు ఉద్యోగంలో ఏమి, వ్యాపార ఉద్యోగంలో ఏమి, వ్యాపారంలో ఏమి, పొలిటికల్ లీడర్స్ ఏమి, ఈ ముగ్గురికి ఈమె చాలా అద్భుతమైన దేవత.
ఉద్యోగ వ్యాపారము.
మీ పంట పండినట్టే ఇక ఈమె కరుణించిందంటే. ఈమెను నీలి సరస్వతి అంటారు. సో రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఇంకొకటి ఏమంటే ఈమెను తాంత్రిక సరస్వతి అని కూడా పిలుస్తారు. ఎందుకు అంటే మనం అనుకుంటాం అంటే మనకు తెలుసు లక్ష్మీ, పార్వతి, సరస్వతి దేవతలు మనకు తెలుసు. నిజం చెప్పాలంటే ఈ శక్తులు వీళ్ళ నుంచే ఉద్భవించాయి. మనకు సరస్వతి దేవత తాంత్రిక స్వరూపమైన రాజమాతంగి నుంచే సరస్వతి ఉద్భవించింది. వచ్చిన సరస్వతిని బ్రహ్మ తీసుకున్నాడు అలా. సో ఈమెను తంత్రస్వరూపిణి, తంత్రమయి అని కూడా అంటారు. ఈమెకు ఇలా పొలిటికల్ దేవత అని ఎందుకు నేను ఇంట్రడక్షన్ లోనే చెప్పానంటే, రాజులు అధికంగా కొలిచేవాళ్ళు ఈమెను. ఆ రాజ్యం కాంక్ష ఉంటది కదండి, అది ఇంకా విశృంఖలంగా విజృంభి అది భయంకరంగా పెరగాలని చెప్పేసి రాజులు ఎక్కువగా కొలిచేవాళ్ళు ఈమెను. మీరు కాళిదాసు యొక్క ఉదంతంలో కూడా చూసుకున్నా మనకు రాజ్యశ్యామల దేవినే ఆయన కొలిచారు.
అడవిలో
అడవిలో కొలిచారు. సో ఆమె వచ్చేసి మాణిక్య వీణ మబలాలయంతి మదాల సామంజుల వాగ్విలాస. సో ఇదంతా కూడా ఆయన శ్యామల దండకాన్నే కూడా రచించాడు ఆయన. సో అంతటి విద్యనిస్తుంది, రాజ్యాన్ని ఇస్తుంది, సిరి సంపదలను ఇస్తుంది.
ఈమెకు ఇప్పుడు మనకు లేటెస్ట్ గా ఏపీ తెలంగాణలో కూడా పొలిటికల్ లీడర్స్ కోట్లు పెట్టి చేయించిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్. అవునండి, చాలా మంది అంటూ ఉంటే వింటాను నేను. నా దగ్గరికి జాతకాలు చూపించుకోవడానికి వచ్చి, అమ్మ నాకు ఎనిమిది సార్లు ట్రై చేసినా ఎమ్మెల్యే సీటు దొరకలేదని కొంతమంది, సీటు వచ్చి ఎమ్మెల్యే అయ్యాను కానీ నాకు మినిస్ట్రీ రాలేదని, ఇలా చాలా మంది అడుగుతూ ఏళ్ల తరబడి వెయిటింగ్ లో ఉంటారు.
ఉమ్, ఉమ్. <laughs> అవును. <laughs> శ్యామలాదేవిని కొలవచ్చు.
అటువంటి వాళ్ళందరూ శ్యామలాదేవిని కొలవచ్చు.
కానీ ఒక్కటే అమ్మా, జాతకంలో రవిస్థానం అనేది ఇంపార్టెంట్, రెండోది రాజ్యస్థానం ఇంపార్టెంట్.
ఉమ్, ఉమ్, అది ఉమ్,
మీరు రవి స్థానం సరిగ్గా లేదు అంటే అమ్మవారి అనుగ్రహం మీ మీద ఎందుకో లేదనే అర్థం.
ఉమ్,
మీరు ఎంపర్లాడినారనుకోండి, పూర్వజన్మలో ఏదో సంథింగ్ చేసింటారు, మీరు రాజద్రోహం చేస్తారు, అప్పుడే మీకు ఈ జన్మలో రా రవి నీచపడిపోతాడు, లేదా రవి ఫలితాలు ఇవ్వడు రాజద్రోహం చేసినప్పుడే.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే రాజధర్మాలు కొన్ని ఉంటాయి కదండి, మరి అటువంటి ధర్మాలను నువ్వు పోయిన జన్మలో ఏదో గబ్బు లేపి ఉంటావు, దానివల్ల ఫలితంగానే ఇప్పుడు నీకు రవిగ్రహం అనేది నీచపడిపోయింది.
ఉంటాయి. ఉమ్, ఉమ్, ఉమ్,
లేదా తండ్రిని ఏదో ఒకటి చేస్తుంటావు పోయిన జన్మలో, పితృ పితృకి సంబంధించిన ద్రోహం ఏదో చేసి ఉంటావు, అందుకే ఈ జన్మలో నీకు ఇలాంటి రవి ఇది.
ఉమ్. దోహ. ఉమ్.
మరి ఇలాంటప్పుడు మీరు దీన్ని ఆ డైల్యూట్ చేసుకోవాల ఎఫెక్ట్ని అంటే you should pray and you must pray Rajyashyamala Devi.
మరి ఈ సందర్భంగా ఇంకో చిన్న ప్రశ్న అడుగుతాను నేను. ఇప్పుడు ఈ పితృదోష నివారణ కోసం కూడా రాజశ్యామల్ని ఆరాధించవచ్చండి?
లేదండి, పితృదోషానికి రా- ఆ- ఆ, no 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 అలా కాదు.
ఉమ్. అంటే రవికి పితృదోషానికి connection ఉంది కదా.
నాకు తెలిసిన అవగాహన ఏంటంటే, ఆ, అవునులేండి కరెక్టే, పితృదోషానికి రాజశ్యామలకి సంబంధం లేదు.
ఇది నా సందేహం కాదు, మన కోట్ల లక్షలాది మంది. ఉమ్,
పోయిన జన్మలో పి తండ్రికి సంబంధించి ఏమన్నా చేస్తుంటే ఈ జన్మలో రవిగ్రహం సంబంధించిన బాధలు అనుభవిస్తావు తప్పితే, పితృదోషానికి సంబంధించిన కొన్ని స్థానాలు ఉంటాయి.
ఉమ్, ఉమ్,
ఫర్ ఎగ్జాంపుల్ పంచమంలో రవి ఉన్నా, వ్యయంలో రవి ఉన్నా, రవి తులలో ఉన్నా, శని రవిని చూచిన, రవి సింహ రవి మకర కుంభాల్లో ఉన్న, ఆ, శని రవితోటున్న, పోని శని సింహంలో కూర్చున్న, రాహు రవితోటున్న, నవంలో కేతు ఉన్న పితృదోషాలే.
ఉమ్, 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 ఉమ్. అవును
ఇంకా మల్టిపుల్ కాంబినేషన్స్ ఉన్నాయి పితృదోషానికి.
అవును అవును. ఉమ్,
సో కాబట్టి ఇక్కడ రవి ఒక్కటే కాదు, కొన్నిసార్లు బుధుడు చతుర్థంలో ఉండి వక్రం చెందినా కూడా పితృదోషమే వస్తుందని శాస్త్ర ఉవాచ.
ఉమ్, ఉమ్,
మరి అలాంటప్పుడు మనం రాజశ్యామలకి దీనికి సంబంధం లేదు.
ఉమ్.
పితృదోషానికి సంబంధించిన ప్రత్యేక పరిహారాలు సపరేట్ ఉన్నాయి, అది మళ్ళీ ఎప్పుడైనా మనం డిస్కస్ చేద్దాం.
వేరే. ఉమ్, ఉమ్.
సో ఈ విధంగా రవిగ్రహానికి సంబంధించిన అధిష్టాన దేవత రాజశ్యామల కాబట్టి మీ జాతకాలు మీ జాతకాలు కాదు, మీ జీవితంలో మంచి ఉద్యోగం లేదా ఉద్యోగం ఉండి ఉద్యోగంలో ఉన్నతి స్థానానికి పోవాలనుకున్న వాళ్ళు, లేదంటే పొలిటికల్ పరంగా బెటర్ కావాలనుకున్న వాళ్ళు, మంత్రులు కావాలనుకున్న వాళ్ళు ఈ శ్యామలాదేవిని ఆరాధించవచ్చు.
ఉన్నతమైన ప్రమోషన్స్ కావాలన్నా. ఉమ్,
ఈమె not only ఈ రాజ్యాన్ని ఇస్తుంది, ఉద్యోగాలు ఇస్తుందనే కాదు, ఈమె వాగ్దేవత, వాగ్దేవి అని కూడా అంటాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో సరస్వతి, మీ నాలుక మీద సరస్వతి ఆడుతోంది అయ్యా అంటారు.
ఉమ్.
ఈ ఈ పవర్ అంతా శ్యామలాదేవి నుంచి వచ్చినదే. సో ఇదమ్మా రాజ్యశ్యామలాదేవి గురించి.
సో రాజశ్యామల అమ్మవారిని ఆ రూపంలో కొలవాలి అంటే అందుకు ముందుకు రాదలుచుకున్న వాళ్ళు ఆ, ఎవరైనా సరే మిమ్మల్ని సంప్రదించవచ్చు ధైర్యంగా.
సంప్రదించవచ్చమ్మా
ఎందుకంటే పదవులు ఆ, అలాగే ఉద్యోగాల్లో బాధలతోటి అనేక మంది ఉంటారు.
<laughs> అవును, అవునమ్మా. ఉమ్,
వాళ్ళు ఆ, ఈ మార్గాన్ని ఎన్నుకోవడానికి మ్, అధైర్యంతో లేదా అనుమానాలతోటి కొంతమంది ఉంటారు.
అవును.
ఈ ప్రోగ్రాం చూసిన తర్వాత మీ అనుమానాలన్నీ తీరే ఉంటాయి అనుకుంటున్నాను. ఎవరైనా సరే ఆ, భార్గవ్ దేవన్ గారిని ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు సంప్రదించవచ్చు. సంతోషం అండి.
నమస్కారం.